హర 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 మహాదేవ శంభో శంకర.
ఇట్లా నిలువుగా ఇట్లా పట్టుకో, సరేనా?
స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఆషాఢ మాస మాస శివరాత్రి సంబరాల సందర్భంగా మనం ఈరోజు ఆషాఢ మాస మాస శివరాత్రి సంబరాలు నిర్వహిస్తున్నాం.
దేవులే దేవుడా స్వామి
స్వామివారికి ప్రత్యేకంగా అభిషేకాలు, విశేష పూజలు జరుగుతాయి.
శివా.
అయితే మనము గత వారంలో కూడా చిన్న చిన్న వర్క్లు కూడా చేయడం కూడా జరిగింది. అయితే మనకు ఈ పూర్వం ఉన్నటువంటి హీరో స్టోన్స్ ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నారో హీరో స్టోన్ అనేటువంటిది మనం అక్కడ అప్పుడు ఎవరూ లేకపోవడం వల్ల మనం పట్టలేక అక్కడే పెట్టి ఉండడం జరిగింది.
భద్రం, జాగ్రత్త. అది
అప్పుడంతా కంప ఉంటే ఇప్పుడు ఆ కంపను మనం తొలగించేసి ఈరోజు హీరో స్టోన్ అనేటువంటిది మళ్ళీ దేవస్థానం ముఖద్వారం తెచ్చి మళ్ళీ భద్రపరచుకోవడం జరిగింది.
పోతానులే, చూసుకొని పోతాను, పట్టుకోలే
ఎందుకంటే మన చరిత్రను మనమే కాపాడుకోవాలి, మన చరిత్రను భావి తరాలకు అందించాలనేటువంటి బలమైన సంకల్పంతో చరిత్రను కాపాడే అంటే పురాతన దేవాలయాలని మనము సంరక్షించుకోవాలనేటువంటి బలమైన దృఢ సంకల్పంతో మనం చేస్తున్నటువంటి విశేషమైనటువంటి కృషి.
చిన్నగా. బాగా పోతుంది, బాగా పోతుంది.
కావున హీరో స్టోన్లు కూడా మనం భద్రపరుచుకుంటున్నాం. ఇవి చరిత్రను తెలియచేస్తాయి కనుక భావి తరాలు వీళ్ళను చూసి తెలుసుకుంటారు.
భద్రం.
అలాగే చాలామంది తెలిసో తెలియక చాలామంది హీరో స్టోన్ను కూడా పూజిస్తూ ఉంటారు. సో కాబట్టి ఎందుకంటే పురాతన దేవాలయంలో మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎక్కడంటే అక్కడ పూజలు చేసేదానికి కూడా ఉండదు కనుక కొద్ది జాగ్రత్తగా మనం ఉండి అక్కడ ఉన్నటువంటి అర్చకులను అడిగి తెలుసుకొని మనము పూజలు నిర్వహించడం అనేటువంటి చాలా మంచి పద్ధతి.
ఒక్క పువ్వు, ఒక్క మలుపు, ఇంకో పులుపు అని సరిపోతుంది చూడు. ఆనిచే చిన్నగా శివ
సో కాబట్టి అందుకని మనము హీరో స్టోన్ అన్ని వరుసగా మనము భద్రపరుచుకున్నాం. దగ్గర ఒకటి రెండు మూడు కొన్ని అంటే విరిగినటువంటి విగ్రహాలు కూడా, విగ్రహమూర్తులు కూడా మనము వాటిని కూడా భద్రపరుచుకుంటున్నాం.
బాబడింది.
భవిష్యత్తులో మనము మంచిగా చక్కగా దేవస్థానాన్ని అనేటువంటి ముందుకు తీసుకెళ్ళి అంటే ఒక రూము కూడా మనం కట్టుకొని.